Chandragupta Maurya. ఒకవేళ నీకు భారతావనికి భావి సామ్రాట్ కావడం ఇష్టం లేదంటే నేను నిన్ను ఒత్తిడి చెయ్యను చంద్రగుప్త. నా ఈ కలను నేను ఇంకొకరి సహాయంతో నెరవేర్చుకుంటాను. ఇక నీ పని ఒక్కటే, కేవలం సమాచారం ఇవ్వడం. అన్నట్టు ప్రతి రాత్రి నేను నీకు కొన్ని పనులు చెప్తూ ఉంటాను, అవి నీవు పూర్తి చేయవలసి ఉంటుంది. ఇప్పుడిక నీ మీదే ఆధారపడి ఉంది చంద్రగుప్త. నాకు సమాచారం ఇచ్చి రుణవిముక్తి పొందాలనుకుంటున్నావో, లేకపోతే నీ బండారాన్ని ఆ ధనానందుడి ముందు బయట పెట్టించుకుని నీ ప్రాణాలు ఇవ్వాలనుకుంటున్నావో?
అంటే అయితే అప్పుడు జరిగిన పన్నాగం మొత్తం మీదేనన్నమాట. రాజ్కుమారి దురదర మీద దాడి చేయడం, నేనక్కడికి చేరుకోవడం, ఇక ఆ దాడి చేసిన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇదంతా మీరు చేసిన పథకమే. దాంతో నేను భవనంలో ప్రవేశించాలని కదా?
అవును, జరిగిందంతా కూడా నా పథకంలోని భాగమే.
మీకు నిజంగానే చాలా తెలివుంది బ్రాహ్మణదేవా. ఒక్క బాణంతో రెండు పిట్టలు పట్టడమైతే విన్నాను, కాని మీరు మాత్రం మొత్తం మగధనే ముంచేశారు కదా. నేను, లుబ్ధక్, రాజ్కుమారి దుర్ధర, ఇంకా నా మిత్రులు, ఇంకా అంతేకాదు సామ్రాట్ ధనానందులు కూడా ముంచారు.
అంటే నీ ఈ ప్రశంసాపూర్వకమైన మాటలు ఏమని అర్థం చేసుకోవాలి? నీవు నా ప్రస్తావనని అంగీకరించావనా?
మీరింకో మార్గాన్ని ఏమైనా ఇచ్చారా ఏంటి నాకు? అంగీకరిస్తున్నాను. నేను భవనంలోకి వెళ్ళి అన్ని సమాచారాల్ని చెప్తాను. ఇక అలాగే మీరు చెప్పినవన్నీ నేను చేస్తాను. కానీ నన్నెలా నమ్మమంటారు మీరు? నేను భవనంలోకి వెళ్ళాలనే కారణాన్ని మీరు ఎక్కడా బయట పెట్టరు అని.
రహస్యానికి మూల్యం రహస్యమే అవుతుంది చంద్రగుప్త. ఒకవేళ నీవు నా రహస్యాన్ని రక్షిస్తే నీ రహస్యం కూడా నా దగ్గర సురక్షితంగా ఉంటుంది.
ఇప్పుడు సంతోషమా? ఇక నా కారణంగా మీ కొత్త మిత్రుడికి ఎలాంటి ఆటంకం రాదు. నమస్కారం.
ఆచార్య, మేం మీకు సహకరిస్తున్నాం. కానీ మేం ముగ్గురం ఇంకా చంద్ర చిన్నప్పటి నుంచి సుఖంలో దుఃఖంలో ఎప్పుడూ ఒకరికొకరం తోడుగా ఒక కుటుంబంలాగా ఉన్నాం. కానీ ఈరోజు మేం తనకు వ్యతిరేకంగా నిలబడ్డాం. ఇది సరిగా అనిపించడం లేదు ఆచార్య.
అవునాచార్య, మేం ముగ్గురం మీకు అందుకే సహకరిస్తున్నాం. మీలాగే మాకు కూడా అనిపిస్తుంది చంద్రగుప్తుడు తన జీవితంలో ఏదైనా గొప్పది, ఏదైనా అసాధారణమైన చేస్తాడని.
అనుమానమే లేదు, చంద్రగుప్తుడు తన జీవితంలో ఖచ్చితంగా ఏదైనా అసాధారణమైందే చేసి చూపిస్తాడు. కేవలం తన కోసమే కాదు, మొత్తం భారతదేశం కోసం కూడా. కొంత సమయం తప్పకుండా పడుతుంది పంతం వదిలించడానికి. ఇక ఆ తరువాత చంద్రుడిలోని తేజోమయ ప్రకాశం అఖండ భారత ఆకాశంలోని అనైతిక పాలన చీకట్లను తొలగిస్తుంది.
హా! మీరు ఏంటండి బాబు ఇంత గంభీరంగా చూస్తున్నారు నన్ను? హా? ఈరోజు నా పనిలో ఇదే మొదటి రోజు. నన్ను నా పేరడుగు, అలాగే నీ గురించి కూడా చెప్పు. ఎంతైనా కలిసిమెలిసి ఉంటేనే ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతాం కదా, ఏమంటావ్?
పరిచయాలు ఇంకెప్పుడైనా చేసుకోవచ్చు, ఎందుకంటే నిన్ను సామ్రాట్ రమ్మని చెప్పారు. పద.
సమ్రాట్, నేను మీ ఆజ్ఞ ప్రకారంగా ఇక్కడికి ఇక్కడికి వచ్చాను సమ్రాట్.
నీకు తెలుసు కదా చంద్రగుప్త, నువ్వు నా జీవితంలోనే అన్నింటికంటే ఇష్టమైన, అన్నింటికంటే అమూల్యమైన రత్నాన్ని రక్షించబోతున్నావని. నా ప్రియమైన సోదరి రక్షణా బాధ్యత ఇప్పుడు నీది. ఇది పని కాదు, ఇది నీ బాధ్యత. ఇక బాధ్యత బలిదానం ఇంకా త్యాగమనే సన్నని మార్గంలో సాగుతుంది. ఈ బాధ్యతను తీసుకోవటానికి ముందు నువ్వొక ప్రతిజ్ఞ చేయాల్సుంటుంది. ఇక ఆ ప్రతిజ్ఞ నీకు గుర్తుండాలి. అందుకోసం నువ్వు నీకిష్టమైన వస్తువుని త్యాగం చేయాల్సి ఉంటుంది. ఎలాంటి వస్తువు అంటే అది నీకు చాలా ఇష్టమైనది. అది కేవలం నీదే కావాలి, ఇంకెవ్వరిదో కాదు.
ఇప్పుడు ఈ విచిత్రమైన సామ్రాట్ ఏమడుగుతాడు నన్ను? ఏదైనా చెయ్యా, లేక నా కళ్ళా, లేక మెడనా? లేదు లేదు, చెయ్యి ఇంకా మెడ లేకుండా నేను ఈయన చెల్లిని ఎలా రక్షించగలను? మరి?
ఈ వెంట్రుకలన్నీ ఆ విశ్వాసపాత్రులందరివి. వీళ్ళందరూ నా కోసం కర్తవ్య పాలన చేశారు. నువ్వు ఆలోచిస్తున్నావేమో కేవలం వెంట్రుకలే ఎందుకని, అవునా? ఈ వెంట్రుకలు ఎందుకు అంటే వెంట్రుకలనేవి వెంట్రుకలనేవి వ్యక్తి ఆత్మగౌరవానికి ప్రతిరూపం, తన గుర్తింపు అవుతాయి. ఈ వెంట్రుకలు వీటి మీద అందగత్తెలు అభిమానం చూపిస్తారు. ఈ వెంట్రుకలు ఒకవేళ వీటిని లాగితే వ్యక్తి వ్యక్తిత్వాన్ని కూడా లాక్కుంటూ వస్తుంది. నువ్వు వినే ఉంటావు, మహాభారతంలో కౌరవులు కేవలం ఏ కారణంతో నాశనమయ్యారంటే వాళ్ళు ద్రౌపది జుట్టుని అవమాన పరిచారు. కేవలం కొన్ని వెంట్రుకల కారణంగా కౌరవుల వంశం మొత్తం సమాప్తమైపోయింది. విన్నావు కదా? ఇక వ్యక్తి వెంట్రుకలు ఎప్పుడిస్తాడు? వ్యక్తి తన వెంట్రుకలను ఎప్పుడిస్తాడంటే తన తండ్రి లేదా ఆ ఇంట్లో పెద్దవాళ్ళు స్వర్గస్థులైనప్పుడు. వెంట్రుకలు ఇవ్వడానికి కారణం ఏమిటంటే బాధ్యతను తన నెత్తిన వేసుకోవటమని. అందుకే నువ్వు నీ వెంట్రుకలిచ్చి నా దుర్ధర బాధ్యతను నీ నెత్తిన వేసుకోవాలి.
ఈ వెంట్రుకలను సాక్షిగా భావించి ఈరోజు నీ భూత వర్తమాన భవిష్యత్తు ఇక్కడ నా కోసం నువ్వు కర్తవ్యాన్ని నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చెయ్యాలి. నా సోదరిని రక్షిస్తానని ప్రతిజ్ఞ చెయ్యి. ఈ తడిచిన వెంట్రుకలను సాక్షిగా భావించి సంకల్పించుకో. చెప్పు, నేను చంద్రగుప్తుణ్ణి సమ్రాట్ ధనానందుడు అలాగే తన వంశస్థులు సాక్షిగా భావించి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. మగధ విషయంలో ఎప్పుడూ నమ్మక ద్రోహం చెయ్యను. మగధ సింహాసనాన్ని ఎప్పుడూ రక్షిస్తాను. అలాగే దాని హోదాను పటిష్టంగా ఉంచుతాను. నేను ఇప్పుడే ఈ క్షణం నుంచే ఒక విశ్వాస సేవకుని రూపంలో నా పనులు పూర్తి చేస్తానని, అలాగే ఈ ప్రతిజ్ఞకు కట్టుబడుంటాను అని
మాట ఇవ్వు. నేను చంద్రగుప్తుణ్ణి. ఈ రోజు నుంచి గూఢాచారి బాధ్యతలన్నిటినీ నిర్వహిస్తాను. మగధ మీద ఎప్పుడూ నా నిఘా పెట్టుంచుతాను. సామ్రాట్ ధనానందుడు అలాగే తన కుటుంబంలోని ప్రతి ఒక్క సభ్యుడి సమాచారం ఇస్తాను. నేనొక అంగరక్షకుడి బాధ్యతల్ని తప్పకుండా నిర్వహిస్తాను. కాని నేను వాళ్ల మీద నిష్ఠ చూపించను. నా పనులు ఖచ్చితంగా ధనానందుడితో ముడిపడుతూ ఉంటాయి. కానీ నా కర్తవ్యం అలాగే నా ధర్మము ఆచార్య చాణక్యతో ముడిపడి ఉంటుందని
ప్రతిజ్ఞ చెయ్యి. నీ మొదటి కర్తవ్యం నా ప్రియమైన చెల్లెల్ని రక్షించడమే అవుతుందని. ఒకవేళ అలా చేయటం కోసం నువ్వు ఒకరిని చంపాల్సొచ్చినా లేదా చావాల్సొచ్చినా సరే నువ్వు ఏమాత్రం సంకోచించనని. ఈ రోజు నుంచి నీ లక్ష్యం కేవలం ఒక్కటే, నా ప్రియమైన సోదరిని రక్షించడం.
మాట ఇవ్వు. ఈ రోజు నుంచి గూఢచారి రూపంలో ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటానని, సామ్రాట్ ధనానందుడు అలాగే తన కుటుంబంలో ఏ సభ్యుడికైనా నీ వాస్తవం గురించి ఏమాత్రం అనుమానం రానివ్వనని, రాజకుమారి దుర్ధరకు అంగరక్షకుడి పాత్ర నీ లక్ష్యాన్ని రహస్యంగా ఉంచడానికి పేరుకు మాత్రమే అవుతుందని.
చెప్పు, ఈ రోజు నుంచి నేనొక సాధారణ పౌరుణ్ణి కాదు. ఇక నుంచి నేను కేవలం సమ్రాట్కి మాత్రమే బాధ్యుణ్ణని. సామ్రాట్కి వ్యతిరేకంగా జరిగే ఎలాంటి సంఘటన గురించైనా సామ్రాట్కి సమాచారం ఇవ్వడం నా ప్రథమ కర్తవ్యం అవుతుందని. సామ్రాట్ శత్రువుల గురించి అలాగే రాజద్రోహుల గురించి సామ్రాట్కి తెలియచేయటానికి నేను ఏ మాత్రం కూడా సంకోచించనని. ఈరోజు ఇప్పట్నుంచే ఏ రకమైన రాజద్రోహం జరగనివ్వను అని.
మాట ఇవ్వు, ఈ రోజు నుంచి నీవు నాకొక కన్నుగా అలాగే చెవిగా మారి ఉంటానని, సామ్రాట్ ధనానందుడి ద్వారా మగధ ప్రజలకు వ్యతిరేకంగా జరిగే అన్ని ఉచిత అనుచిత విధి విధానాల సమాచారం నాకిస్తూ ఉంటానని.
ఏమైంది? ఈ రోజు వరకు నేను నిన్ను ఎప్పుడూ ఇంత మౌనంగా చూడలేదు. ఒకవేళ ఇలాగని కాదు కదా, ఈ ప్రతిజ్ఞ నీ ఆలోచనకు అలాగే నీ ఉద్దేశానికి వ్యతిరేకంగా అనిపించడం లేదు కదా? జవాబివ్వు.
సామ్రాట్ ధనానంద్కి జై! అయితే ఈ జవాబు సరిపోతుందా సామ్రాట్?
భద్రశాల అంగరక్షకుడు సిద్ధంగా ఉన్నాడు. ఇతనికి తన పనేమిటో అర్థమయ్యేలాగా చెప్పు.
అలాగే సామ్రాట్.
ఆచార్య, ఇవన్నీ ఏంటి ఆచార్య? మాకేమనిపించిందంటే చంద్రగుప్తుడి కోసం ఒక పెద్ద శిక్షణా కేంద్రాన్ని నిర్మించడంలో మీకు మా సహాయం అవసరముందనుకొని, కానీ ఇక్కడ ఎలాంటి అస్త్రాలు లేవు, కత్తి లేదు, ఖడ్గము లేదు, ధనస్సు బాణాలు లేవు. చంద్రగుప్తుడు ఇలా ఎలా శిక్షణ తీసుకుంటాడు?
ఇది నీకెవరు చెప్పారు? అస్త్రశస్త్రాల శిక్షణ కోసం అస్త్రాలు అవసరమవుతాయని?
ఆచార్య, మీరు చిక్కుముడ్లు వేయకండి. మీ పథకం గురించి మాకు కొంచెమైనా సమాచారం ఇవ్వండి. ఈ ఈ ఏర్పాట్లన్నీ చూస్తుంటే నాకేది అర్థం కావట్లేదు. మా మిత్రుడు చంద్ర ఈ కర్ర ముక్కలు, నీటి కుండలు, ఇంకా అక్కడ ఆ బుట్టలో ఉంచిన పాము, ఈ కట్టెనిచ్చిన ద్వారా ఏ రకంగా గొప్పోడైపోతాడో ఒకసారి చెప్పండి. అసలు ఇదేం శిక్షణ ఆచార్య?
ఇదేంటి? ఒకవేళ మా ప్రశ్నలకు జవాబివ్వడం మీకు ఇష్టం లేకుంటే మీరివ్వకండి. కానీ రాత్రి చంద్ర భవనం నుంచి తిరిగొచ్చినప్పుడు మిమ్మల్ని వెయ్యి ప్రశ్నలు అడుగుతాడు. ఇక మేం చెప్పేది నమ్మండి, తన ప్రశ్నలకు జవాబు పొందకుండా తను మీ పనిని పూర్తి చెయ్యనే చెయ్యడు.
మీ మిత్రుని పంతం గురించి బాగా తెలుసును నాకు. అందుకే నా శిక్షణలో మొదటి భాగం తన పంతాన్ని వదిలించడమే అవుతుంది.
ప్రయత్నం చేయడానికి మీకు హక్కుంది. నా శుభాకాంక్షలు మీకెప్పటికీ తోడుంటాయి. రెండే రొట్టెలా? పైగా ఇంత చిన్నవి. నా మిగిలిన రొట్టేది? నా మిగిలిన ఒక్క రొట్టేది? ఆచార్యా, నా ఇంకొక రొట్టె ఎక్కడుంది? నేను మీకు చెప్పాను కదా, నేను నా భోజనం మీద నియంత్రణ పొందడానికి ప్రయత్నం చేస్తున్నానని. కానీ మీరు మీరు నా రొట్టెను దొంగిలించారా?
రొట్టె కావాలా? అలాగే తీసుకో.
నా రొట్టె, నా రొట్టె.
అక్కడే ఆగు, లేదంటే నేను సామ్రాట్ అధికారాలకు సమాచారాలు ఇవ్వాల్సిందే.
చూస్తుంటే ఈ రాజకీయ వేషభాషలతో పాటు నీ కొత్త దుష్ట యజమాని ఆచరణని, తన మీద భక్తిని రెండూ ధరించావనిపిస్తోంది.
చూడండి వీరభద్రుని తల్లి, నేను మీ బాధను అర్థం చేసుకోగలను. మీ కళ్ళెదురుగానే మీ కొడుకుని హత్య చేయడం జరిగింది. అయినప్పటికీ నా సలహా ఏంటంటే మీరు సామ్రాట్ విషయంలో ఎలాంటి తప్పు చెయ్యొద్దు. పెద్ద ముప్పులోనే పడగలరు. ఈరోజు జరిగిన దాని గురించి నేను ఎక్కడా ఎవరికి ఏం చెప్పను. కానీ భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండండి. మర్చిపోకండి, మీరు సామ్రాట్ని ఎదిరించే అంత బలమూ లేదు, అలాగే మీ కొడుకు కూడా లేడు.
నీ చేతిలో ఏ కత్తైతే ఉందో దీన్ని తయారు చేయడానికి దీని కార్మికుడు లెక్కలేనన్ని చిన్న చిన్న దెబ్బలు కొట్టాడు. దెబ్బలు తిన్నాకే ఈ కత్తి శక్తికి ప్రతీకగా మారింది. ఇదే విధంగా తిరుగుబాటనే ఈ చిన్న చిన్న నిప్పురవ్వలే జ్వాలగా మారతాయి. చూస్తూ ఉండు, నా ఈ ఉసురు ధనానందుణ్ణి పతనం చేస్తుంది.
ఎవరి బాల్యమైతే ఇంకా ముగిసిపోలేదో వాళ్ళకి సామ్రాట్ మీకంటే పైన పదవిని ఇచ్చేస్తాడు షమాన్దేవా. ఏ వ్యక్తి తన అధికారం కోసం పోరాడలేడో ఆ వ్యక్తి నన్నెలా రక్షించగలడు?
నేను నా అధికారం కోసం తప్పకుండా పోరాడతాను.